పుంగనూరులో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి బిగ్ షాక్ తగిలింది. పుంగనూరు మున్సిపల్ చైర్మన్ అలీం భాషా సహా మొత్తం 12 మందికి పైగా కౌన్సిలర్లు వైసీపీకి రాజీనామా చేశారు. పుంగనూరు టీడీపీ ఇన్ఛార్జ్ చల్లా బాబు సమక్షంలో వారు టీడీపీలో చేరారు. పుంగనూరు మున్సిపాలిటీలో మొత్తం 31 మంది కౌన్సిలర్లుండగా తాజాగా పెద్ద సంఖ్యలో కౌన్సిలర్లు టీడీపీలో చేరారు. దీంతో పుంగనూరు మున్సిపల్ పీఠంపై టీడీపీ నేత చల్లబాబు దృష్టి పెట్టారు. పుంగనూరులో ఇక నుంచి తండ్రి కొడుకుల ఆటలు సాగవని, వారు ఎంత మోసగాల్లో ప్రజలకు తెలిసిందన్నారు పుంగనూరు టీడీపీ ఇన్ఛార్జ్ చల్లాబాబు. పుంగనూరులో కుటుంబ పాలన సాగిస్తూ వ్యవస్థల్ని నాశనం చేశారని ఆయన మండిపడ్డారు. పుంగనూరు ఒక విధంగా, ఢిల్లీలో మరొక విధంగా మాట్లాడడం పెద్దిరెడ్డి కుటుంబానికే చెల్లిందని విమర్శలు చేశారు. ఎన్నికల ముందు మైనారిటీలంతా బీజేపీకి ఓటు వేయొద్దని తండ్రి కొడుకులు ప్రచారం చేశారని, 10 రోజుల్లోనే వారు కేంద్రానికి మద్దతిచ్చారని విమర్శలు చేశారు. అబద్దాలు చెప్పి పుంగనూరు ప్రజలను, మున్సిపల్ చైర్మన్ సహా కౌన్సిలర్లను పెద్దిరెడ్డి కుటుంబం మోసం చేసిందని ఆయన ఆరోపించారు. త్వరలోనే వారి అక్రమాలు బయటపడే సమయం వచ్చిందని, వారి వైఖరి నచ్చకే కౌన్సిలర్లు వైసీపీకి రాజీనామా చేసి టీడీపీలో చేరారని తెలిపారు. పెద్దిరెడ్డి ఇలాకాలో పదవి మాత్రమే ఉంటుంది, అధికారం ఉండదని ఆరోపణలు చేశారు పుంగనూరు మున్సిపల్ చైర్మన్ అలీ భాషా. పుంగనూరులో పెద్దిరెడ్డి కుటుంబం ఎన్నో అక్రమాలు చేసిందని ఆయన విమర్శలు చేశారు. ఆ నీచ రాజకీయాలు నచ్చకే తాము వైసీపీకి రాజీనామా చేసినట్లు అలీ భాషా తెలిపారు.
మీకు అందరికీ తెలుసు, ఇక్కడ గత 20 సంవత్సరాల నాయకత్వము ఏ విధంగా ఉంది. ఎక్కడ కూడా కుటుంబ పరిపాలన తప్ప పవర్లు ఇచ్చినారు కానీ అధికారం అంతా వాళ్ళు పెట్టుకొని పూర్తిగా విచ్ఛిన్నం చేసి రాజకీయమంతా వాళ్ళు ఈ రాష్ట్రంలో కాదు, ఈ జిల్లాలో కాదు, వాళ్ళ గుప్పెట్లో పెట్టుకొని ఆడిస్తున్న వ్యవస్థ అంతా కూడా మీరందరూ గమనించినారు. అదే మాదిరి కూడా ఈరోజు పుంగనూరు మున్సిపాలిటీలో కూడా ఎంతో చేయాలని చెప్పి ఇక్కడుండే చైర్మన్ అవుతేనేమి, కౌన్సిలర్లు అవుతేనేమి చాలా వరకు పోరాడినారు. అయినా వాళ్ళ పోరాటమే వాళ్ళ ముందర ఎలాంటి పరిస్థితుల్లో లెక్కలు చేయని పరిస్థితికి అయిపోయింది. ఎందుకంటే పుంగనూరులో ఒకటి చెప్తారు, ఢిల్లీలో ఒకటి చెప్తారు. నిన్నటి వరకు ఈ ఎంపీ మైనార్టీస్ మనమంతా బీజేపీకి వ్యతిరేకతము, మైనార్టీస్కి ఓట్లు వేయద్దండి, మైనార్టీస్ బీజేపీకి ఓట్లు వేయద్దని చెప్పిన పెద్ద మనిషి ఇక్కడ ఒక మాట చెప్పి 10 రోజుల్లోనే ఈరోజు బీజేపీకి మళ్ళా పార్లమెంట్లో లోక్సభ సపోర్ట్ చేస్తానంటే ఎవరికి మోసం చేస్తాడో అని చెప్పి నేను అడుగుతా ఉన్నా.
పుంగనూరు పట్టణ ప్రజలకి అలాగే పుంగనూరు పట్టణ అభివృద్ధికి కృషి చేస్తామనేసి తెలియజేస్తూ ఈరోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి నాతో పాటు ఒక 11-12 మంది కౌన్సిలర్లు రాజీనామా చేసి త్వరలో టీడీపీ కండువా కప్పుకొని పుంగనూరు పట్టణ అభివృద్ధికి అలాగే పుంగనూరు పట్టణంలోని ప్రజలకి ప్రతి ఒక్కరికి చల్లాబాబన్న గారి సహాయ సహకారాలతో న్యాయం చేస్తామనేసి తెలియజేస్తున్నాం.